మనస్తత్వ శాస్త్రవేత్తల కంటే ఎక్కువగా ప్రవచనకర్తల అవసరం చాలా ఉంది సమాజానికి. వారి విధానం వేరు, నా విధానం వేరు. వారిది రక్తి కట్టించే విధానం, నాది రక్తం ఉప్పొంగించే విధానం. కానీ విశ్వామిత్రుడు వశిష్ఠుడు ఇద్దరూ మహర్షులే, ఇద్దరూ బ్రహ్మర్షులే. కానీ వారిది వశిష్ఠ గోత్రం, నాది విశ్వామిత్ర గోత్రం, కొంచెం తేడా ఉంటుంది. నాకు ప్రవచన కిరీటి అని బిరుదం, వారికి ప్రవచన చక్రవర్తి అని బిరుదం. నిస్సందేహంగా చక్రవర్తి వారే, వారే ధర్మరాజు, నేనే అర్జునుడిని. భారతం మొత్తంలో యుద్ధం గెలిచాక చక్రవర్తి ఎవరంటే ధర్మరాజే. అర్జునుడు ఎంత వీరుడైనా ధర్మరాజే అవుతాడు ఖచ్చితంగా. ఆ ధర్మరాజును ఆ రకంగా గౌరవించడమే అర్జునుడికి ఆనందం. ఆ గౌరవం ధర్మరాజుకి జరగడమే అర్జునుడికి ఆనందం. అందుకని వారు ప్రవచన చక్రవర్తి, నేను ఎప్పుడూ ప్రవచన కిరీటిని. ఈ రకంగానే తెలుగునాట రెండు రాష్ట్రాల్లోనూ ప్రవచనం ఒక ప్రభంజనమై చైతన్యాన్ని నింపాలి అనేది నా ఆశ పూర్తిగాను. అయితే చంద్రుని వెళ్ళినని ఇష్టపడని వాడు ఉంటాడా? చాగంటి కోటేశ్వరరావు గారి ప్రసంగాన్ని ఇష్టపడని వాడు ఉంటాడా? వారి స్వభావరీత్యా మృదువైనటువంటి స్వభావం కాబట్టి వారు చక్కగా తల్లి ఒళ్ళో పిల్లలను కూర్చోబెట్టి లాలించినట్టే చెబుతారు. నేను కాస్త హెడ్ మాస్టర్ హెచ్చరించినట్టే ఉంటుంది వ్యవహారం, అనుమానం వెళ్ళ. పైగా కలియుగంలో కొంచెం అలా ఉండకపోతే కుదరదు. అందుకని ఒక్క మాట చెప్పి నేను సెలవు తీసుకుంటా. శాశ్వకీర్తిగన జ్ఞానపథమున సాగుమయ్య కోటీశ్వరరాయ, నీవనగా నేనని వేరుగనుండబోము లోకేశ్వరుడంతరంగలడు అఖీన విశాల మహాన భావనన్ విశ్వమునందు గల్గు అవివేకము బాపుదము ఇరువురేకమై. నాకంటే కొద్ది నెలలు చిన్న అని నాకు ఈ మధ్య తెలిసింది. వారు షష్ఠి పూర్తి జరుపుకున్నాక ఆ తేదీ చూస్తే నాకంటే వారు కొద్ది నెలలు మాత్రమే చిన్న, ఏడాది కూడా కాదు. అందుకని అంతో ఎంతో వారిని ఆశీర్వదించే అధికారం నాకుంది. మిగిలిన విషయాలు ఎలా ఉన్నా కనీసం ఒక్కరోజు పెద్ద అయినా పెద్ద అన్నారు మన శాస్త్రంలో. లక్ష్మణుడు కంటే రాముడు ఒక్కరోజే పెద్ద, భరతుడు కంటే రాముడు ఒక్కరోజే పెద్ద, లక్ష్మణుడు కంటే 2 రోజులు పెద్ద, అంతకంటే ఎలా అంచేత జ్యేష్ఠుడికే పట్టాభిషేకం అన్నారు లెక్క. అందుకని ఆ దృష్టితోనే ఒక్క మాట చెబుతున్నా, మా సోదరి కూడా వేదిక మీద ఉన్నారు. పిల్లా పాపలతో సుఖంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఒక ప్రవచనకర్త కుటుంబ సమస్యలు లేకుండా, సామాజిక సమస్యలు లేకుండా, ఆర్థిక సమస్యలు లేకుండా సుఖంగా ఉంటే ఇవాళ లోకమంతా సుభిక్షంగా ఉంటుంది ఖచ్చితంగా.